నమస్తే, welcome to YSM news. Vinukonda పట్టణం నందు టైలర్ అసోసియేషన్ వారి కార్యాలయం నందు 41వ వార్షికోత్సవం మరియు టైలర్స్ డే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ చైర్మన్ గోనుగుంట్ల లీలావతి మరియు నాయకులు.
నేను చెప్పేది ఒక్కటే, మా ఇంటి తలుపులు తెరిచే ఉంటాయి, అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా టైలర్స్ జీవితం నాకు కొంచెం తెలుసు, ఎందుకంటే మా దగ్గర కూడా జాబ్ చేస్తూ ఉంటారు. మన ప్రభుత్వం ఇప్పుడు లేదు, అంతకుముందు స్టార్ట్ చేసినటువంటి టిడ్కో ఇల్లు మధ్యలోనే ఆపేయటం జరిగింది, అది మీ అందరికి కూడా తెలుసు. వాటిల్లో రేపు తప్పకుండా మన ప్రభుత్వం వస్తే మన టైలర్స్ అసోసియేషన్ వాళ్ళకు కూడా ఇల్లు వచ్చే విధంగా నేను ఆంజనేయులు గారికి మీ అందరి తరపున నేను కోరుతాను. మీ ఎక్స్పర్ట్స్ అందరు కూడా జూనియర్స్ కూడా ట్రైనింగ్ ఇవ్వండి దయచేసి, వాళ్ళు ఎక్కడైనా బతకగలుగుతారు. జూనియర్స్కి ట్రైనింగ్ ఇస్తే కావాలంటే ఆ ట్రైనింగ్కి మీకు ఏదైనా ఖర్చు అయితే కూడా మా ఫౌండేషన్ తరపున మేము స్పాన్సర్ చేస్తాము, మీరు నేర్చుకుంటానంటే. అది లేడీస్కైనా ఓకే. ఫౌండేషన్ తరపున మీ మీ పిల్లలు బాగా లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మా ఫౌండేషన్ తరపున స్కాలర్షిప్స్ కూడా వాళ్ళ పిల్లలకు అందజేయటం జరుగుతుంది శివశక్తి ఫౌండేషన్ తరపున.
ఎందుకంటే నాకు అక్కడక్కడ స్కూల్స్లో టీచర్స్తో కూడా పరిచయం ఉంది కాబట్టి అప్పుడప్పుడు చెప్తుంటారు, ఆంజనేయులు గారు ఇచ్చే స్కాలర్షిప్సే కాకుండా దేవుడి దయవల్ల ఆంజనేయులు గారు నాకు ఒక ఫ్రీడమ్ ఇచ్చారు. ఫౌండేషన్ నా చేతిలో పెట్టి దాన్ని నా చేతుల మీదుగా ఖర్చు పెట్టించడం నాకు చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఆయన చేసే కాకుండా నిజంగా ఎక్కడైతే బాగా లేని పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎప్పుడు కూడా మా అండదండలు ఉంటాయి. అవి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. పెద్దలు ఎవరైనా వచ్చి కలిసి ఏ ప్రాబ్లం అన్నా ఫ్రీగా చెప్పుకునే సౌకర్యం కూడా మీ అందరికీ ఉంటుంది. మీ అందరికీ తెలుసు, ఆంజనేయులు గారు ఎప్పుడు ఆ ఫ్రీడమ్ ఇచ్చారు అందరికీ. కాబట్టి ఏ ఇబ్బందులు ఉన్నా మీరు మా దృష్టికి తీసుకురావచ్చని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అలాగే మీ అందరూ ఫ్యామిలీని బాగా చూసుకోండి, పిల్లల్ని బాగా చదివించండి. వాడు ఎప్పుడు మీరు ఇలాగే ఉండాలి, కలిసి ఉండాలి. అలా మనస్ఫూర్తిగా మీ అందరూ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అసోసియేషన్ తరఫున ఆహ్వానించినందుకు కమిటీ వారికి, అలాగే ఇక్కడ ఉన్న అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.